హాయ్ అండి, ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్తో మీరు పర్ఫెక్ట్గా blouse cutting అనేది నేర్చుకుంటారు. ఇది వచ్చేసి plain blouse అండి. మీరు కొత్తగా నేర్చుకుంటున్నా లేదంటే ఫస్ట్ టైం మీరు బ్లౌజులు కట్ చేస్తున్నా కూడా ప్లెయిన్ బ్లౌజుల మీద ట్రై చేయండి. లేదంటే లైనింగ్ తీసుకుని ఏదైనా పాత క్లాత్ ఉంటాయి కదా ఇంట్లో, అదైనా సరే ఏదైనా లైనింగ్లైనా సరే తీసుకుని ఇలా ప్రాక్టీస్ చేసుకున్నారంటే ఖచ్చితంగా 100% అయితే వస్తుంది. అయితే 1 మీటరు ఇలాగా నేనైతే కాటన్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకుని హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని నీట్గా సర్దుకున్నాను. కింద స్ట్రేట్గా ఉండటానికి ఒక లైన్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే తీసుకున్నాను. ఇది కాటన్ కదా, సింక్ అవుతుంది అనమాట. హాఫ్ ఇంచ్ నుంచి 3/4 ఇంచ్ వరకు తీసుకోవాలన్నమాట. అంటే మనకి ఒక 1 ఇంచు కన్నా కొంచెం తక్కువ. సో అవసరమైతే 1 ఇంచ్ కూడా తీసుకోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. సో ఇది బ్లౌజులన్నీ కూడా నేను ఇలాగ 3 బ్లౌజులు అండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసాను. మళ్ళీ ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసింది, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఎందుకంటే మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తామన్నమాట. హ్యాండ్స్ కట్ చేయడానికి ఇలాగా నేనైతే 4 ఫోల్డింగ్ చేసేసాను. మనకి ఇది వచ్చేసి plain blouse కాబట్టి మనము హెమ్మింగ్ పట్టి కావాలి. అందుకని స్కేల్ ఎంతైతే వెడల్పు ఉందో అంతా ఒక లైన్ అయితే వేసేసాను. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే లేకపోతే బాడీ మెజర్మెంట్ అయినా ఏదైనా సరే హైట్ ఎంత ఉందో ఫోల్డింగ్ దగ్గర నుంచి పైన ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక పావించు, ఓకేనా, పావించు తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5 ఉందండి ఈ బ్లౌజ్కి. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తాయి. అంటే 9, 9.5, 9.75 ఎంత వచ్చినా 9వ నెంబర్ తోటి చంక డౌన్ 3.5 తీసుకోవాలన్నమాట. ఓకేనా. 8వ నెంబర్ వస్తే మనకి 3.25, 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు, 6వ నెంబర్ వస్తే 2.75 అలా ఉంటుంది. సో ఇది 9వ నెంబర్ కాబట్టి నేనైతే ఇక్కడ నుంచి 3.5కి ఒక మార్కింగ్ వేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా నీట్గా లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా 3.5 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని ఇక్కడ కొంచెం తేడా వచ్చింది చూసారా. సో క్రాస్గా 9.5కి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా మనకి ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్ అక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా నీట్గా లైన్ అయితే వేసుకోండి. ఇలా నీట్గా లైన్ అయితే వేసుకోండి. ఇలా ఇక్కడ క్రాస్ దగ్గర 9వ నెంబర్ వస్తే 2 ఇంచులు తీసుకోవాలండి. ఇలాగా 8వ నెంబర్ వస్తే 1.75, 7వ నెంబర్ వస్తే 1.5. షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుని మొత్తం ఇలాగా నీట్గా కర్వ్ షేప్ అనేది తీసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే షేప్ తీస్తున్నానో అలాగా, ఓకేనా. ఇలా మనకి పాయింట్ దగ్గరేమో 2 ఇంచెస్, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, చంక వైపుకి 1 ఇంచు అంతే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇలాగే ఇదే మెథడ్లో పైన ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే మెథడ్లో ఇలా షేప్ ఇచ్చేసుకుని మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి. అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, అలా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకి 7 ఇంచులు తీసుకుంటున్నాను హ్యాండ్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మనకి అతుకులు పడతాయి, ఓకేనా. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా.
అయిపోయిందండి.
సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసుకోండి. ఓకేనా? ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక టక్ ఇచ్చేసి మిడిల్లో ఇలాగ 2 లేయర్స్ని అంటే ఫ్రంట్ పార్ట్ లేయర్ని మాత్రమే సపరేట్గా తీసుకోవాలి. ఇది 3 బ్లౌజులు కదా, ఈ 3 బ్లౌజులకి సంబంధించిన ఫ్రంట్ పార్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ ఇలా తీసేసుకుని లోతు అయితే తీసేసుకోండి. ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా నీట్గా లోతు తీసేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి హ్యాండ్ కటింగ్ దగ్గర అయితే. చాలామంది కొత్త వాళ్ళు కూడా చెప్పారనమాట, స్పెషల్గా నాకు మెసేజ్ కూడా పెట్టారు, హ్యాండ్ అయితే సూపర్ అక్క, ఇంకా దానికి తిరుగులేదని, అంత బాగుంటుంది అనమాట. అసలు ఈ టిప్ అనేది ఏ యూట్యూబ్ ఛానల్ కూడా ఉండదండి. ఆ 2 ఇంచెస్ ఇవ్వడాలు, హ్యాండ్ డౌన్ ఇవ్వడాలు అవి ఏమీని. సో మనకి సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కాబట్టి ఈ పీస్ కట్ చేసుకుంటాను. తీసేసుకుంటే మనకి స్ట్రైట్గా లైన్ వస్తుంది, ఈ క్లాత్ అనేది కూడా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది నా వైపు వేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది నా వైపు వేసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటాను చూడండి. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇలాగా ఎల్ స్కేల్ తీసేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసేయండి. కింద నేను ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, ఎందుకంటే మనకి పట్టి అతకాలి కదా అందుకుని. నేను వచ్చేసి 9.5 ఆర్మ్ లూజు, దానికి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. ఇది డీప్ నెక్ బ్లౌజు. 10.5కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. సో అర్థమైంది కదా. తర్వాత వచ్చేసి నెక్ డిప్ తెలియాలంటే
ఇలాగా నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హైట్కి ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో నాకు కింద 10.5 తీసుకున్నాను కదా చెస్ట్, పైన కూడా 10.5 తీసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేస్తున్నాను చూడండి, ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా అంతే ఇలాగా. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ 2.5 అంటే 40+ సైజు కదా, ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు తీసుకుంటున్నానండి. ఇక్కడ కూడా 6 ఇంచులు వచ్చేటట్టు చూడండి, పైన కింద కూడా. డౌన్ వచ్చేసి 6.5, చంక డౌన్ వచ్చేసి 6.5, 42 సైజు అందుకుని. కింద వచ్చేసి 3.5. ఓకేనా. ఇవన్నీ కూడా నాకు ఎలా తెలుస్తున్నాయంటే ఒక బ్లౌజ్ నేను ఆల్రెడీ కుట్టి పంపించానని చెప్పాను కదా, వాళ్ళవే అనమాట. 10 బ్లౌజులు ఆర్డర్ వచ్చినాయి, అందుకని చెప్పేసి నాకు బాగా గుర్తుంది. వాళ్ళు చాలా చేంజెస్ చెప్పారు, ఆన్లైన్ ఆర్డర్ అని చెప్పాను కదా, ఆ చేంజెస్ తోటి బాగా సెట్ అయిందని చెప్పిన తర్వాత మళ్ళీ నెక్ డీప్ పెంచమన్నారు. అవన్నీ చేస్తూ ఈ బ్లౌజులు కట్ చేస్తున్నాను అనమాట. నడుము లూజ్ వచ్చేసి 8.75 వచ్చిందండి, నాలుగో భాగం. డాట్ కోసం 1 ఇంచు కాబట్టి 9.75. దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోవాలి. వీళ్ళది హైట్ ఎక్కువ, 16 కన్నా ఎక్కువే ఉంటుంది హైట్. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఓకేనా? షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి మనం. చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ మెథడ్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా కెమెరాని నా పక్కన పెట్టుకుని షూట్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే పైన పెట్టి షూట్ చేస్తున్నాను. మీకు బాగా అర్థమవుతుందంటే ఇదే కంటిన్యూ చేద్దాం. ఓకేనా? మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటే మాత్రం నేను ఇలాగే కటింగ్ చేస్తాను. లేదక్క ఫస్ట్ మెథడ్లే బాగున్నాయి అదే విధంగా షూట్ చేయమంటే అదే విధంగా షూట్ చేస్తాను అనమాట. మీకు ఎలా వీలైతే అలాగా. సో ఇది అయిపోయింది కదా. గీత కింద నుంచి కొలుచుకోవాలండి. ఇలా కొలుచుకోవాలి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోవాలి. సో నాకు మ్యాచ్ అయిపోయిందండి 9.5 అనేది. ఈసారి ఇంకా జూమ్ చేసి కటింగ్ చేస్తాను. ఈ మెథడ్ ఎలా ఉందో చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీకు నచ్చితే కెమెరా పైన పెట్టాను, ఎప్పుడు కూడా నా పక్కనే పెట్టుకుంటాను. ఇది అయిపోయింది కదా. దీన్ని ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ. ఇదే మార్కింగ్ అన్నిటికీ పెట్టేసుకోండి. హ్యాండ్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఈ కోరస్ ఉన్నాయి కదా, మన వైపుకు ఉండాలి. ఫోల్డింగ్ మొత్తం మనకు ఆపోజిట్లో ఉండాలి. ఎందుకంటే ఓపెనింగ్ మన వైపు ఎందుకు పెట్టుకున్నామంటే ఫ్రంట్ ఓపెన్ కదా, ఫ్రంట్ హుక్స్ కాబట్టి. సో ఇలా నీట్గా సదిరేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ అందుకని క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఈ షూటింగ్ మీకు నచ్చితే ఇదే మెథడ్ ఫాలో అవుదామండి. లేదక్క పాత మెథడే బాగుంది అనుకుంటే మాత్రం అది ఫాలో అవుదాం. కొత్తగా ట్రై చేశాను, మీకు ఎలా ఉంటుందని, అంటే మార్కింగ్ కనిపించట్లేదు అంటున్నారు కదా అందుకుని. సో ఇలా నీట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్లో హాఫ్ ఇంచ్ తీసుకుంటాం, ప్రిన్సెస్ కట్లో 1 ఇంచ్ తీసుకుంటాం. వీపు పాటు కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇక్కడ స్కేల్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసుకుని ఇక్కడ లోతు ఒక హాఫ్ ఇంచ్ తీసుకుందాము. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకుందాం. ఇలా నీట్గా షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని షోల్డర్కి కావాలని ఖర్చు వదిలేసుకుని మనకి కింద ఖర్చులతో కలిపి ఫ్రంట్ పార్ట్ హైట్ 13 మీద 2 గీతలు వచ్చింది. స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్ డీప్ వచ్చేసి 7.25 వచ్చిందండి. ఇంకో ఫ్రంట్ పార్ట్ హైట్ చూసారా, కరెక్ట్గానే వచ్చేసింది. ఇలాగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి 7.25 అండి. అంటే 7 మీద 2 గీతలు అనమాట. నా బాగా గుర్తుంది. లేదనుకుంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇక నెక్ డీప్ వరకు 7.25 వరకు వచ్చింది. 7.25 కన్నా తక్కువే వచ్చింది, కానీ మనం పైన స్లోప్ ఇస్తాం కదా, అందుకని నేను 7.25 పెడుతున్నాను అనమాట. 2 గీతలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ దగ్గర నుంచి కింద వరకు 7.25కి మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేయండి, కొంచెం క్రాస్గా మార్కింగ్ వేయండి. ఇవన్నీ బాగా కనిపిస్తాయని చెప్పేసి పైన పెట్టాను కెమెరా ఇలా నీట్గా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి తీసుకుని కింద నుంచి రెండో ఉక్సు కన్నా మార్కింగ్ వేయండి. లేదంటే మనకి షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్కడ చిన్న ఫింగర్ అంత గ్యాప్ ఇస్తే సరిపోతుంది, ఒక ఫింగర్ అంత గ్యాప్. సో మన ఉక్సు పట్టి లైన్ దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు, హైట్ వచ్చేసి పాతొక 3 తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్ల మిడిల్లో ఒక మార్కింగ్ వేశాను. ఈ రెండిట్ల బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ కూడా మార్కింగ్ వేసాను. ఇప్పుడు ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అర్థమైంది కదా? ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. అన్ని మార్కింగ్ సరిగ్గా కనిపిస్తున్నాయి, మాకు ఈ మెథడ్ బాగుందంటే నేను ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇదే కట్ చేస్తాను. ఎందుకంటే మీకు మెయిన్ అవన్నీ కనిపించాలి కదా మార్కింగ్స్ అన్నీ కూడా. ఇక్కడ కొంచెం క్రాస్గా ఎక్కువ పెట్టి కట్ చేస్తున్నానండి, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కన్నా తక్కువ ఉందన్నమాట. సైజ్ జాయిన్ దగ్గర మరీ ఎక్కువ షేప్ బెల్ట్ పొడుగు ఎక్కువైపోతుంది, అందుకని చెప్పేసి కొంచెం క్రాస్గా కట్ చేశాను. చాలా వీడియోస్లో చెప్పాను కదా, మనం హైట్ పెంచుతున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ డాట్ల దగ్గర పెంచకూడదు, సైడ్ జాయింట్ వైపు పెట్టాలి, లేదంటే మనకి పాడైపోతుంది బ్లౌజు. సో ఇది కూడా అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇంకా గట్టిగా ప్రెస్ చేస్తే కిందకు వచ్చేస్తుంది అనమాట మార్కింగ్ అనేది. సో ఇప్పుడు మీకు ఏమొచ్చేసింది, హ్యాండ్స్ వచ్చేసి, బ్యాక్ పార్ట్ వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఈ మూడు ఒకేసారి కట్ చేశాను అనమాట, ఇలా నీట్గా. తర్వాత షేప్ బెల్ట్, ఓకేనా? షేప్ బెల్ట్ మంచిగా టక్స్ ఇచ్చేసుకోండి అన్నీ కరెక్ట్గా.
అయిపోయిందండి. షేప్ బెల్ట్ కట్ చేద్దాం. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చూసుకోవాలన్నమాట, మనకి ఎంత వచ్చింది ఏంటి సైజ్ జాయింట్ వైపుకు గ్యాప్ అని. మరీ ఎక్కువ ఉండకూడదండి, బాగోదు చూడడానికి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ దగ్గర హ్యాండ్ దగ్గర కరువు దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఒక పావించి పైకి వదిలే చెక్ చేస్తే నాకు 3 మీద 2 గీతలు వచ్చిందనమాట. అంత క్రాస్గా తీసినా కూడా మనకి 3 మీద 2 గీతలు వచ్చినాయి. చూసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. ఇక్కడ ఎక్కువ వచ్చింది, ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయింది అనమాట. అయితే 3 ఇంచులు ఉంటుందండి సైడ్ జాయింట్. ఒక పావించి పైకి వదిలేస్తే 3 ఇంచులు వచ్చింది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మన షేప్ బెల్ట్ ఉంది కదా, ఆ షేప్ బెల్ట్ తీసుకోవాలన్నమాట కట్ చేయడానికి. మిగిలిన క్లాత్ నీట్గా ఇలా పెట్టేసుకుని ఇలాగ మొత్తం కూడా ఇక్కడ కూర ఉన్న క్లాత్ని 1.5 వరకు కట్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా వాడుకోవాలి క్లాత్. ఇది 2x2 పీసు, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి సరిపోదనమాట.
సైడ్ జాయింట్ వైపుకి మనం 3 ఇంచుల వరకు వచ్చింది కదా, మార్కింగ్ వేద్దాము.
తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి నేనైతే ఒక 12 ఇంచుల వరకు తీసుకుంటానండి షేప్ బెల్ట్ పొడుగు. ఇక్కడ నాకు ఒక్క క్లాత్ మాత్రం తక్కువ వచ్చిందనమాట, దానికి జాయింట్లు పడతాయి. ఒక క్లాత్కి అయితే జాయింట్లు. పొడుగు వచ్చేసి 12.5 తీసుకున్నాను. ఉక్సు పట్టి వైపుకి 3.5 తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 2.75 షేప్ దగ్గర ఇలా నీట్గా ఇలా కట్ చేయండి. నాకు ఒక క్లాత్కి అయితే జాయింట్లు పడతాయండి, ఎందుకో క్లాత్ తక్కువ ఉంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ డైలీ వేరీ బ్లౌజెస్ అండి, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఏంటంటే క్లాత్ అనేది సరిపోతుంది అనమాట. అలాగే అడ్జస్ట్ చేసి కుట్టాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. సో ఇదంతా కూడా మనకి రెడీ అయిపోయినట్టే. తర్వాత వచ్చేసి మనకు కావాల్సింది మెడపట్టి. మెడపట్టి కోసం మిగిలిన క్లాత్లోనే అడ్జస్ట్ చేస్తున్నాను, మరి ఎక్కువ కట్ చేసేయట్లేదండి. మళ్ళీ మనకి ఏమైనా కావాలి కదా. నెక్ దగ్గర వచ్చిన పీస్ మాత్రం ఉక్సు పట్టి కాజా పట్టికి రెండింటికి వచ్చింది. ఇలా నీట్గా కట్ చేసేయాలి. అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే.
ఇదేం క్రాస్ కాదు. సో చూసారు కదా, నేను చెప్పిన మెథడ్లో ఒకసారి ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ చేసి కుట్టి చూడండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు నేను చూపించిన కెమెరా సెట్టింగ్ అనేది బాగుందనుకోండి, నేను నెక్స్ట్ బ్లౌజ్లన్నీ కూడా ఇలాగే కట్ చేసి చూపిస్తాను మీకు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.